అందరికీ నమస్కారం. నా పేరు పాతపాటి హరికుమార్ రాజు. నేను పశ్చిమ గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్నటువంటి పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు సంస్థాగతంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం గురించి రాష్ట్ర పర్యటన సందర్భంగా రేపు 29వ తారీఖున ఆదివారం ఉదయం 10 గంటలకి ఆనంద ఇన్లో సర్వసభ్య సమావేశం జరుగుతుంది. సో దీనికి పెద్దలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు అందరూ కలిపి పెద్ద ఎత్తున వచ్చి భీమవరంలో ఉన్న ఆనంద ఇన్, అలాగే భీమవరంలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరటం జరుగుతుంది.